తర్వాత లారీ పరిశ్రమలు కుదేలైపోయినాయి. దీనికి గల కారణాలు ఏమని మీరు చెప్పుకోవచ్చు?
కారణాలంటే రవాణా రంగం. నా పేరు మద్దుల వెంకటరమణ అండి. నేను Visakhapatnam quarry lorry welfare association president. రవాణా రంగం అంటే ఈరోజు కుదేలు అయిపోయింది అంటే కరోనా వల్ల కావచ్చు, ఇటు గవర్నమెంట్ వల్ల కూడా ఉందండి. గవర్నమెంట్ వల్ల ఉంది, అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు ఇక్కడ మన ప్రభుత్వం కానీ రవాణా రంగాన్ని పట్టించుకోలేదు. అసలు పట్టించుకోలేదంటే ఏ విధంగా పట్టించుకోలేదంటే రోడ్లు అనేవి ఎక్కడున్నాయి సిటీల్లో కానీ అవనివ్వండి, రోడ్డు బాగులేక యాక్సిడెంట్ అయినా లారీ ప్రాబ్లం అంటున్నారు. ఒక బైక్ టూ వీలర్ మీద నుంచి పొరపాటున ఏ కుర్రోడు వచ్చి వాడు వచ్చి గుద్దుతాడు, మా కింద పడినా మా లారీ ప్రాబ్లం అంటున్నారు. అది ఎప్పటి నుంచో కేసులు అనేది పెడుతున్నారు, అది ప్రతి పబ్లిక్ తెలిసిన విషయమే. కానీ ఈరోజు కూడా లారీ అనేది స్పీడ్ వెళ్ళిపోవడానికి అవకాశం కూడా లేదు. ఎందుకు లేదు అంటే ఈరోజు పరిస్థితి రోడ్లు బాగాలేవు. ఎంత వెళ్ళినా మేము 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు దాటిపోలేము. ఆ విధంగా కూడా మన మోటార్ రంగానికి ఇబ్బంది ఉంది. అలాగే గతం నుంచి కూడా మేమైతే నేను నా ఫీల్డ్ నేను 35 ఏళ్ళ దగ్గర దగ్గర నేను వచ్చి ఈ మోటార్ ఫీల్డ్లో ఉన్నాను. గతం నుంచి కూడా ఇప్పటి వరకు చూస్తే ఈరోజు మోటార్ ఫీల్డ్ చాలా అస్తావ్యస్తంగా ఉంది. ఎందుకు ఉంది అంటే ఈరోజు ఫిట్నెస్ రావడం రకరకాల ఇబ్బందులు. ఈరోజు యాక్సిడెంట్ కేసులు అంటారు, ఈ రోడ్డు రాంగ్ పార్కింగ్ అంటారు, సిగ్నల్ జంప్ అంటారు, రకరకాల ఇబ్బందులు. దీనికి అన్నిటికి కూడా 100 రూపాయలు ఉన్నదాన్ని ఈరోజు 3000 రూపాయలు దగ్గర దగ్గర చేస్తున్నారు. అలాగే గతంలో ఓవర్లోడ్ అనేది మేము ఓవర్లోడ్ అంటే వ్యతిరేకం అండి, ఎవరైనా వ్యతిరేకమే. కానీ ఈరోజు గ్రావెల్ అవనివ్వండి, పిక్క అవనివ్వండి, అలాగే ఇసుక అవనివ్వండి, ఈరోజు అన్నీ కూడా వేబ్రిడ్జీలు ఉండవండి. వీటికి ఉండకపోవడం వల్ల అక్కడ వేసేటప్పుడు వాటర్లోంచి రావడం వల్ల కానీ, అంచనాగా వేయడం కానీ, వచ్చేటప్పుడు ఓ టన్ను 2 టన్నులు వచ్చిందనుకోండి, దానికి ఓవర్లోడ్ ఫైన్ 20,000 అండి వాటర్ ఫైన్. గతంలో 2,000 ఉండేది. అలాగే టన్నుకు 1000 రూపాయలు ఉండేది, ఈరోజు టన్నుకు 2,000 అండి. మరి ఇంకా వ్యవస్థ రవాణా రంగంలో ఈ విధంగా వెళ్ళాలంటే ఏ విధంగా లారీ ఓనరు ఎలాగెళ్తాడో చెప్పండి. అలాగే డ్రైవర్కి లైసెన్స్ సస్పెండ్ అన్నారు. ఇంక ఈ రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందుల వల్ల ఈరోజు మోటార్ ఫీల్డ్ అనేది ఇది. అలాగే శాండ్కి వచ్చేసరికి గవర్నమెంట్ 470 రూపాయలు పర్ టన్ పెట్టిందండి. 470 రూపాయలు 75 రూపాయలు గవర్నమెంట్కి కట్టి ఇసుక తీసుకురావాలి రీచ్లోంచి. అక్కడ బాట మామూలు అని చెప్పేసి అక్కడ 3000 రూపాయలు వసూలు చేస్తున్నారు. గవర్నమెంట్ ఏమంటుంది, బాట మామూలు ఇవ్వక్కర్లేదు, ఏమి ఇవ్వక్కర్లేదు, అన్నీ మావే, 475 రూపాయలు కట్టి మీరు ఎవరికి కావాలంటే వాళ్ళు ఇసుక పట్టుకెళ్ళొచ్చు అని అంటారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏముంటుందండి, 3000 రూపాయలు 2000 రూపాయలు బాట మామూలు ఇస్తే లారీ కదులుతుంది, లేదా లేదు.
మేము అసోసియేషన్ తరఫున శ్రీకాకుళం జిల్లాలో చాలాసార్లు లెటర్లు పెట్టడం జరిగింది. జేసీ గారు వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చి కొద్ది రోజులండి, 1 వీక్ ఉంటుంది, ఓ 10 డేస్ ఉంటుందండి, అక్కడి నుంచి మళ్ళీ మామూలే. రోజు విశాఖపట్నం నుంచి గట్టా వెళ్ళి రోజు చేయడం అనేది కొద్ది ఇబ్బందికరం. ఇలాంటివన్నీ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్. దానివల్ల ఏంటంటే ఈరోజు రవాణా రంగం లారీ ఓనర్ అని కూడా ఇవాళ డ్రైవర్ కూడా అయ్యాడు. ఆ డ్రైవర్ అనేవాడు కూడా లేకుండా ఈ రోజు ఉన్న పరిస్థితులు బట్టి డ్రైవర్ కూడా నెక్స్ట్ మరి ఉండడండి. ఓనరే డ్రైవర్ ఈరోజు, నెక్స్ట్ డ్రైవర్ కూడా ఉండే పరిస్థితి లేదు. ఇంకా ఈ చట్టం తీసుకొచ్చడం వల్ల ఇంకా డ్రైవర్ ఏమైనా ఉంటారు సార్? డ్రైవర్ ఉద్యోగం చేయకుండా ఏదో లేబర్ పనికి వెళ్ళిపోయినా బెటరే కదా, వాడి మీద కేసు ఉండదు. కానీ వాళ్ళు డ్రైవర్ ఉద్యోగం చేయాలన్నా భయపడిపోతున్నాడు డ్రైవరు. నేనే ఓనర్, నాకు 10 బళ్ళు ఉండేవి, ఈరోజు నాకు 2 లారీలు ఉన్నాయి. ఆ 2 కూడా ఫైనాన్స్ సీజ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇంకా నేను డ్రైవర్ ఉద్యోగమే చేయాలి, ఇంకా అంతకంటే ఏం చేస్తాం? ఆ ఉద్యోగం చేయాలన్నా మన పిల్లలు రేపు డ్రైవర్ ఉద్యోగం చేయాలంటే ఎవడో ఇష్టపడ్డాను. ఎందుకు డ్రైవరు? బీకామ్ బీఈడీ చేసిన వాళ్ళు కూడా ఇవాళ క్యాబ్ డ్రైవర్లు అవనివ్వండి, మా లారీల్లో కూడా ఇవాళ బీఈడీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. మరి ఆ డ్రైవర్ ఉద్యోగం ఎందుకు చేస్తారు సార్? ఇంకా కాకపోతే ఏదైనా సరే గవర్నమెంట్ పట్టించుకొని దీన్ని కొంచెం సరి చేయకపోతే కొంచెం ఇబ్బందికరమైన విషయం అండి ఇది. లేదంటే మాత్రం డెఫినెట్గా
ఒకవైపు డ్రైవర్లకు సంక్షేమ నిధులు ఏర్పాటు చేస్తామని వైసీపీ గవర్నమెంట్ చెప్పింది జగనన్న. నేను ఉన్నాను విన్నానని పాదయాత్రలు ఇచ్చిన హామీల్లో ఇదొకటి. అది లేకపోవడంతో సరికదా ఓనర్లు కూడా సూసైడ్లు చేసుకుంటారు ఈ అప్పుల ఊపులో పడిపోయి. దీని నుంచి బయటకు రావాలంటే అసలు ఏం చేయాలి, ఏమంటారు సార్ దీనిపైన?
ఏం చేయాలన్నా ఈ చట్టాలన్నీ ఇవన్నీ విధించుకుంటూ వస్తే ఇంకా జగన్ గారు అవనివ్వండి, ఎవరు అవనివ్వండి, చేసేది ఏముంటుంది? ఇంకా ఓనర్ చచ్చిపోతున్నాడు, డ్రైవర్ ఇంకా డ్యూటీ ఎక్కడానికి భయపడుతున్నాడు ఈ చట్టాల వల్ల. దానివల్ల ఇంకా మేము చేసేది ఏముంటుందండి? ఇంకా ఇంకెవరు ఉండరు కదా, ఉంటే కదా ఇవన్నీ మీరు చెప్పటానికి. ఇవన్నీ లేవు, ఇంకా ఎలా వస్తాయి చెప్పండి? ఇన్ని చట్టాలు ఇన్ని రకరకాలుగా పెట్టేటప్పుడు ఇంకా డ్రైవరే ముందుకు రాడు, ఇంకా ఓనర్ లారీ ఎందుకు కొంటాడు? ఈ లారీ రంగమే కుదేలైపోతుంటే ఇంకా లారీ ఎవరు తీస్తారు సార్? కొత్త లారీ తీయలేము కదా, ఉన్న లారీలు అమ్మేసుకుంటున్నాం. ఇంతకుముందు గతంలో ఒక లారీ తీయాలంటే 10 లారీలు తీసేవాళ్ళు. ఈరోజు ఉన్న లారీని ఎలాగమ్మాలంటే కొనేవాడు లేక తిప్పుతున్నాడు దాన్ని, అంతే. ఈరోజు రవాణా రంగం పరిస్థితి అది.
చాలా బాగా కుదేలైపోయిందండి.
మీకు తెలిసింది తెలియంది మీడియా సోదరుల ద్వారా. ఎందుకంటే ఈరోజు మన సీఎం గారు అందరికీ అవిస్తాం ఇవిస్తాం అని చెప్తున్నారు, వాస్తవం. కానీ లారీ రంగానికి ఏం పెట్టారండి? లారీ రంగానికి ఏమైనా పెట్టారా? ఏమీ లేదు కదా. కనీసం ఆటోలకి 10,000 రూపాయలు ఇస్తామన్నారు, కానీ లారీ రంగానికి ఏ విధమైన సాయపడే పరిస్థితి ఉందా? ఇవాళ మోటార్ రంగం బతుకుంటే సార్ ఏదైనా గవర్నమెంట్లు కూడా ఈరోజు మోటార్ రంగం మీద ఆధారపడి ఉంది. కానీ మరి మోటార్ రంగాన్ని అయితే పట్టించుకోలేదు. అదే మీడియా సోదరులకి మేము చెప్పేది ఏంటంటే
హిట్ అండ్ రన్ కేసుల్లో పనిషబుల్ ఎక్కువగా ఉంటుంది అనేటువంటి కేంద్రం ఇచ్చింది కదా మొన్న, దానిపైన మీరు ఏమి?
అది చాలా అన్యాయం సార్. అది చాలా అన్యాయం. అన్యాయం అంటే కాదు, చాలా అన్యాయం అది. ఎందుకు అన్యాయం అంటే మరి అంత ఘోరంగా ఇప్పుడు హిట్ అండ్ రన్ అంటే ఏమండి, లారీ వాడు హిట్ అండ్ రన్ చేస్తాడా, లేకపోతే వ్యాన్ వాడు చేస్తాడా, కారు వాడు చేస్తాడా? ఎవరు చేసినా సరే వాడే ముద్దాయి కదా. హెవీ వెహికల్ ఎవడైతే వాడే ముద్దాయి ఈరోజు పరిస్థితి.
దానివల్ల ఈ చట్టం అనేది అయితే చాలా కరెక్ట్ కాదండి. ఎక్కడో అమెరికాలో ఉన్న చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే చాలా అన్యాయం. ఎందుకంటే మన రోడ్లు వేరు, వాళ్ళ రోడ్లు వేరే అండి. ఇక్కడ రోడ్డు అనేది మనకున్న ఇరుకు ఇరుకు రోడ్లు సార్ ఇవి. రెండోది ఎక్కడ గాతలేని రోడ్డు అంటూ లేదు సార్. కాబట్టి అమెరికాకి ఇక్కడ పోల్చి ఆ చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా అన్యాయం అండి. అది మన దురదృష్టకరమా లేకపోతే ఎవరి దురదృష్టమో మేము చెప్పలేం. మరి చెప్పాలనుకుంటే 100% మన ఆంధ్ర దురదృష్టకరం ఇది. ఒక విధంగా చెప్పాలంటే అదేనండి. అమెరికా చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ రోడ్లు ఉన్నాయి సార్, అక్కడ ఉన్న లైన్లు ఎన్ని, ఇక్కడ ఉన్న లైన్లు ఏంటి, ఇక్కడ ఉన్న ట్రాఫిక్ ఏంటి, అక్కడ ఉన్న ట్రాఫిక్ ఏంటి, అసలు ఇవన్నీ ఆలోచించి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందని ఆంధ్ర కూడా మనం పెట్టేస్తే ఇక్కడ మన పరిస్థితి ఏంటి సార్? అన్నీ ఆలోచించి చేయాలి. ఏదైనా సీఎం గారు దీని మీద చాలా జాగ్రత్తగా కఠిన చర్యలు తీసుకోకపోతే ఇది ఉన్న వ్యవస్థ అంతా పాడైతే మన దీనికే ప్రాబ్లం అని మేము కోరుకుంటున్నాం.